Hi, hello, welcome to our channel. నేను మీ సిరి. ఇప్పుడు మీరు వినబోయే కథ వలపు వర్ణం పార్ట్ 3. మన కథ నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఆకృతితో మాట్లాడాక ఒక కాల్ వచ్చింది వివిధకి తన ఫ్రెండ్ నుండి. హలో వివి అన్నాడతను. రేయ్ ఎలా ఉన్నావు అంది సంతోషంగా. నేను బాగున్నాను కానీ నీకు గుర్తున్నానా అడిగాడతను. అదేంట్రా అయోమయంగా అంది. లేకపోతే ఏంటి వివి, నువ్వు వెళ్ళి 4 రోజులు అవుతుంది, కనీసం కాల్ కూడా చేయలేదు, నా ముఖానికి ఒక మెసేజ్ కూడా లేదు అన్నాడు. సారీరా. ఓకేలే, నువ్వు డల్ అవ్వకు. ఇంతకీ అర్జున్ని కలిసావా, ప్రపోజ్ చేసావా అని అడిగాడు. లేదురా అంది వివిధ. ఎందుకు? భయంగా ఉంది. భయం ఎందుకు వివి, నీకేం తక్కువ, ఖచ్చితంగా ఓకే చెప్తాడు నవ్వుతూ చెప్పాడు అతను. నువ్వాగరా బాబు, అలా ఎలా చెప్తాను చెప్పు, కనీసం ఫ్రెండ్షిప్ కూడా లేదు మాకు దిగులుగా చెప్పింది వివి. డోంట్ వర్రీరా, మెల్లిగా నీ మనసులో మాట బయటపెట్టు, లేకపోతే అతనికి తెలిసేలా చేయి. ఓకే, ఇంకేంటి, ఆంటీ అంకుల్ ఎలా ఉన్నారు అని అడిగాడు. బాగున్నారు. Okay bye, call you later. Bye రా అని కాల్ కట్ చేసింది. వీడితో మాట్లాడితే కొంచెం ప్రశాంతంగా ఉంది అనుకుంది వివిధ. ఫోన్లో ఉన్న అర్జున్ పిక్ చూస్తూ, అర్జున్ నన్ను కాస్త అర్థం చేసుకో అనుకుంది ఆమె. అయిపోయిందా మాట్లాడడం అని అడిగాడు అర్జున్ ఆకృతి పక్కన సెటిల్ అయ్యి. అంది. ఇంతకీ ఎవరే అని అడిగాడు అతను. వివిధ బావా అంది. ఓ అప్పుడే కాల్ చేసిందా, ఆఫ్టర్నూన్ నెంబర్ తీసుకుంది అన్నాడు. నువ్విచ్చావా నెంబర్, సర్లే ఇంకేంటి అంది. పెయిన్ తగ్గిందా అని అడిగాడు. లైట్గా ఉంది బావా అంది ఆకృతి. సరే కాసేపు రెస్ట్ తీసుకో, నేను బయటికి వెళ్తున్నాను. లేచి ముందుకు కదిలాడు అర్జున్. అర్జున్ చేయి పట్టుకుని ఆపింది ఆకృతి. వెనక్కి తిరిగి చూసి ఏంటే అన్నాడు తన వైపే చూస్తున్న ఆకృతితో. అప్పుడే వెళ్తావా, కాసేపు ఉండొచ్చు కదా డల్గా ముఖం పెట్టింది ఆకృతి. ఆకృతి పక్కన సెటిల్ అయ్యి, చెప్పవే ఏంటి సంగతి, ఎవడి కొంపైనా ముంచావా, హెల్ప్ చేయాలా అని అడిగాడు అర్జున్. కాసేపటికి ఆమెకు అర్థమై వాట్ అని అరిచి నన్నే అలా అంటావా అని అర్జున్ భుజం మీద కొడుతూ ఉంది ఆకృతి. ఇదిగో ఇందుకే నిన్ననేది రాక్షసి అంటూ ఆమెను తప్పించుకుంటూ నవ్వుతూ అన్నాడు అర్జున్. ఆ సారీ చెప్పు అని కొడుతూ అరుస్తోంది ఆకృతి. నాకు అలాంటివి రావు అన్నాడు అర్జున్. ఇంతలో ఆకృతి నాన్నగారు సురేంద్ర గారు వచ్చారు అక్కడికి. మామయ్య నీ కూతురు నన్ను చంపేస్తోంది అన్నాడు చేతులు అడ్డు పెట్టుకుంటూ. నువ్వేదో చేస్తుంటావు నా బంగారాన్ని అని నవ్వుతూ ఆకృతి ముందు కింద కూర్చున్నారాయన. ఇద్దరూ సైలెంట్ అయ్యి, అదేంటి మావయ్య అక్కడ కూర్చున్నావు అని అడిగాడు అర్జున్. ఆకృతి పాదాన్ని చేతుల్లోకి తీసుకున్నాడు సురేంద్ర.
డాడీ ఏంటిది, మీరు కాలు పట్టుకోవడం ఏంటి? వెనక్కి తీసుకోవాలని చూసింది ఆకృతి. ఏమవుతుందిరా, మా అమ్మ కాలు పట్టుకుంటే తప్పేంటి చూడు నువ్వు అంటూ మసాజ్ చేస్తూ ఉన్నాడు మెల్లిగా. డాడీ పెయిన్ ఎక్కువ ఏం లేదు అంది ఆకృతి. కొంత టైం చేస్తే తగ్గుతుంది, మసాజ్ చేస్తున్నాడు ఆయన. ఈ సన్నివేశం చూస్తూ అర్జున్కి మామయ్య మీద ఇంకా గౌరవం పెరిగిపోయింది. ఆకృతి వాళ్ళ నాన్నగారితో మాట్లాడుతోంది నవ్వుతూ. నేను వెళ్తాను అని అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయాడు అర్జున్. తర్వాత రోజు ఉదయం, బావా కాలేజ్కా అని అడిగింది ఆకృతి. ఆ అవునే, తిన్నావా? షూలేస్ కట్టుకుంటూ అడిగాడు అర్జున్. ఇదిగో నీకోసం ఏదో కొరియర్, ఒక ప్యాకెట్ ఇచ్చింది ఆకృతి. దాన్ని తీసుకుని ఎవరే అని అడిగాడు. ఏమో నాకేం తెలుసు, ఫ్రమ్ అడ్రస్ లేదు అంది ఆకృతి. ఓపెన్ చేశాడు అర్జున్. చిన్న పెన్ డ్రైవ్ ఉంది ఆ పాకెట్లో. బావా పెన్ డ్రైవ్నా, ఎవరు పంపుంటారు అని అడిగింది ఆకృతి. తెలియలేదే, ఈవినింగ్ చూద్దాంలే అన్నాడు పైకి లేస్తూ అర్జున్. లేదు లేదు ఇప్పుడే చూద్దాం ప్లీజ్ బావా అని అర్జున్ చేయి పట్టుకుని ఊపుతూ అడిగింది ఆకృతి. టైం అవుతుందే ఆకృతి వైపు చూస్తూ చెప్పాడు అర్జున్. బోల్డంత టైం ఉందిలే, నేనైతే కాలేజ్కే వెళ్ళట్లేదు, నువ్వు వెళ్ళకపోతే ఏమవుతుంది బావా అని అంది ఆకృతి. ఇది మరీ బాగుంది, నువ్వు వెళ్ళలేదని నేను కూడా డుమ్మా కొట్టాలా ఏంటి నీలా అన్నాడు ఉడికిస్తూ. మూతి తిప్పింది ఆకృతి. సర్లేవే చూద్దాం పదా అన్నాడు ముందు కదులుతూ. ఆకృతి హేమ పిలిచింది. ఏంటత్తా? అమ్మ పిలుస్తుంది, కాల్ చేసింది వెళ్ళు అని చెప్పింది హాల్లో నుంచి. దీనంగా అర్జున్ వైపు చూసింది ఆకృతి. అత్త పిలుస్తుంది వెళ్ళవే, ఈవినింగ్ చూద్దాం అని అన్నాడు అర్జున్. బాయ్ అని చెప్పి అతను కాలేజ్కి వెళ్ళిపోయాడు. ఈ అమ్మకేం పనిలేదు గొనుక్కుంటూ వెళ్ళింది ఆకృతి. రూపేష్ గాడు ఎవడో అమ్మాయిని ఏడిపిస్తున్నాడు. బైక్ పార్క్ చేస్తుంటే అర్జున్కి వినిపించాయి ఆ మాటలు. ఛీ, వీడికి బుద్ధి లేదు. వెంటనే అక్కడికి వెళ్ళాడు అర్జున్. ఎవరో అమ్మాయి అటువైపుకు ఉంది. నలుగురు అబ్బాయిలు ఆమె చుట్టూ నిల్చున్నారు. అది గ్రౌండ్, అక్కడ ఎవరూ లేరు. వాళ్ళే అందరినీ పంపేశారు. ఆ అమ్మాయి ఏడుపు మాత్రం అర్జున్కి వినిపిస్తోంది కొంచెం దూరం నుంచి. ఈరోజు ఖచ్చితంగా నా చేతిలో అయిపోయావు అనుకున్నాడు. ఒకసారి ఆకృతిని ఏడిపించాడు. అప్పుడు అర్జున్ రూపేష్ని ఎరక్కొట్టాడు. అప్పటి నుంచి రూపేష్కి అర్జున్కి మధ్య వారు నడుస్తూనే ఉంది. రూపేష్ని కదిలించద్దు, అలాగే తన జోలికి వస్తే అర్జున్ ఊరుకోడు. అర్జున్ ముందుకు వెళ్తుంటే, ఓయ్ పాప, ఎందుకా ఏడుపు, నాకు ముద్దిచ్చి నువ్వు వెళ్ళొచ్చు అన్నాడు వంకరగా నవ్వి రూపేష్. అవునవును ఇవ్వు ఇంకొకడన్నాడు. ఇచ్చేస్తే వెళ్ళిపోవచ్చా అని అడిగింది ఆ అమ్మాయి. ఆ గొంతు ఎవరిదో అర్థమై అక్కడే ఆగిపోయాడు అర్జున్. వెళ్ళొచ్చు అన్నాడు రూపేష్ ఆతృతగా.
ఏంటి ఈ అమ్మాయి ఇలా మాట్లాడుతుంది అనుకున్నాడు అర్జున్ అయోమయంగా. నవిక, అర్జున్ కనిపించాడా అని వినోద్ అడిగాడు. ఆ వినోద్ అన్న, వివిధని ఆ రూపేష్ వాళ్ళు ఏడిపిస్తున్నారు, అటువైపు వెళ్ళాడు, మాకు భయంగా ఉంది, మీరు వెళ్ళండి ఐశ్వర్య నవిక చెప్పారు. ఓ గాడ్, వివిధన, రూపేష్ గారికి బుద్ధి లేదు, ఇవాళ తన్నులు గ్యారంటీ అని అన్నాడు అశ్విన్. సరే పదండి అని వినోద్ అనడంతో నలుగురు అటువైపుకి కదిలారు. సరే అండి ఇస్తాను అని వివిధ రూపేష్ దగ్గరికి వెళ్ళింది. నవ్వుతూ ముఖాన్ని ముందుకు తెచ్చాడు రూపేష్. రూపేష్ చెంప మీద ఒక్కటిచ్చింది గట్టిగా వివిధ. చెంప మీద చేయి పెట్టుకుని నన్నే కొడతావా, నీకెంత ధైర్యం కోపంగా అన్నాడు రూపేష్. నిన్ను కొట్టడానికి ధైర్యం ఎందుకు, నా చెయ్యి సరిపోతుంది అంది వివిధ. ఏయ్ అయిపోయావు నా చేతుల్లో అని రూపేష్ ముందుకు రాగా అప్పటి వరకు తన చున్నీ చాటున ఉంచిన పెప్పర్ స్ప్రే రూపేష్ ఫేస్ మీద స్ప్రే చేసింది వివిధ. మంటతో అరిచాడు రమేష్. మిగతా ఇద్దరు వెనక్కి సర్దుకున్నారు. ఎంత పొగరే నీకు అని వివిధ చెయ్యి పట్టుకుని ముందుకు వచ్చాడు రూపేష్. రూపేష్ ముఖం మీద కూడా స్ప్రే చేసింది వివిధ. నన్ను ముట్టుకుంటే చస్తావు, ఇంకోసారి నా జోలికి వస్తే పోలీస్ కంప్లైంట్ ఇస్తా జాగ్రత్త అని వేలు చూపిస్తూ బెదిరించింది వివిధ. మంటా కోపంతో ఏమీ చేయలేక ఊరుకున్నాడు రూపేష్. వెనక నుంచి క్లాప్స్ వినిపించడంతో తిరిగి చూశారు అందరూ. అర్జున్ క్లాప్స్ కొడుతూ ఉంటే కోపంతో ఊగిపోయాడు రూపేష్, అతని బ్యాచ్ కూడా. అర్జున్ని చూసి వివిధ హార్ట్ బీట్ రైజ్ అయింది. ఏమనుకుంటాడో అని టెన్షన్తో అర్జున్ వైపు చూస్తోందామె. వివిధని చూసి చిన్న స్మైల్ ఇచ్చి రూపేష్ వైపుకు తిరిగి, వావ్ భలే ఉన్నావురా రూపేష్గా అని ఫోన్లో వివిధ కొట్టిన దగ్గర నుంచి వీడియో తీసి చూపించాడు అర్జున్. ఐశ్వర్య, నవిక, వినోద్, అశ్విన్ వచ్చారు అక్కడికి. ఆ వీడియో చూశారు నవ్వుకుంటూ. అర్జున్ స్మైల్తో భూమి మీద నిలవలేకుంది వివిధ. రేయ్ అని కోపంగా అరిచాడు రూపేష్. రేయ్ కాదు అర్జున్, అర్థమైందా అని గట్టిగా అరిచాడు అర్జున్. అర్జున్ వాయిస్లో బేస్ తెలుస్తుంటే రూపేష్ తగ్గాడు. బుద్ధి లేదా నీకు, నా చేతుల్లో తన్నులు తిన్నావు, ఇప్పుడు ఒక అమ్మాయి చేతిలో కూడా, సో సాడ్ కదా పాపం, ఏమంటావురా రమేష్ అని అడిగాడు వెనుకున్న రమేష్ వైపు చూస్తూ. అర్జున్ అంటే ముందే భయం రమేష్కి. ఇప్పుడు అర్జున్ అడగగానే ఆ అవును అవును అర్జున్ అన్నాడు కంగారుగా. అర్జున్ వైపు కోపంగా చూస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ నిన్ను దాన్ని వదిలిపెట్టను అనుకున్నాడు మనసులో.
మంచి పని చేశావు, కేర్ఫుల్. కానీ అందరూ ఒకేలా ఉండరు అన్నాడు అర్జున్. Thank you sir, అలాగే అంది చిన్నగా వివిధ. వివిధ నువ్వు సూపర్ అరిచినట్టు నవ్వుతూ అంది నవిక. ఊరుకో నవి అంది మొహమాటంగా. చూడ్డానికి సైలెంట్గా ఉంటావు కానీ ఫుల్ రెబల్ నువ్వు అంది ఐశ్వర్య నవ్వుతూ. నేను ఎవరిని పట్టించుకోను, నన్ను ఇబ్బంది పెడితే భయపడను, నాకు మా డాడీ ఉన్నారు ధైర్యంగా అని బదులిచ్చింది వివిధ. ఇప్పటి నుంచి నువ్వుంటావు అర్జున్ అని మనసులోనే అనుకుంటూ అర్జున్ వైపు చూసింది ఆమె. వివిధ మాట్లాడుతుంటే చూస్తున్నాడు అతను. ఓకే, టైం అవుతుంది, వెళ్ళండి. వాళ్ళ బ్లాక్ వైపు కదిలాడు అర్జున్. అమ్మా ఒక కాఫీ. సోఫాలో కూర్చున్నాడు అర్జున్. కాఫీ తెచ్చిచ్చింది ఓ చెయ్యి. ఎవరా అని చూస్తే అక్కడ ఆకృతి. ఏయ్ నువ్వేంటే ఇక్కడ, అమ్మ ఎక్కడా అని అడిగాడు అర్జున్. అత్త మా అమ్మ ఇద్దరు డబ్బులు తగలడానికి వెళ్ళారు బావా అంది ఎదురుగా సెటిల్ అవుతూ. ఏయ్ ఏంటి నువ్వనేది అయోమయంగా అడిగాడు కాఫీ సిప్ చేస్తూ. షాపింగ్కి వెళ్ళారులే అంది ఆకృతి నవ్వుతూ. ఓహో, ఇది నువ్వు పెట్టిన కాఫీ కాదు కదే అన్నాడు అర్జున్. అవును, అత్త ప్లాస్కోలో ఉంచిపోయింది అంది ఆకృతి. వేస్టే నువ్వు, కనీసం కాఫీ పెట్టడం కూడా రాదు నీకు అన్నాడు అర్జున్. నేర్చుకుంటానులే బావా, నేను వెళ్తున్నా అంది. అదేంటి అప్పుడే పెన్ డ్రైవ్లో ఏముందో తెలుసుకోవా అని అడిగాడు అర్జున్ ఆకృతి వైపు చూస్తూ. అవునవును చూద్దాం పదా అని రూమ్ వైపు పరిగెత్తింది ఆకృతి. నవ్వుకుంటూ రోజు రోజుకి చిన్నపిల్లలా మారిపోతుంది అనుకున్నాడు అర్జున్. ల్యాప్టాప్లో ఆసక్తిగా చూస్తున్నారు ఇద్దరు. అలై పొంగెరా కన్నా అని సాంగ్ వస్తుంది. ఆ సాంగ్ మీరు పాడేసుకోండి. ఒక అమ్మాయి ఆ పాట పాడుతోంది. ఆమె గొంతు చాలా హాయిగా వినిపించింది అర్జున్కి. ఆమె నీడ మాత్రమే కనిపిస్తోంది తప్ప ఆ వీడియోలో ఏమీ తెలియట్లేదు. ఆకృతి పాట వింటూ అర్జున్ వైపు చూసింది. ల్యాప్ స్క్రీన్ మీదనే అతని దృష్టి అంతా ఉంది. బావా అంటూ ఆ అమ్మాయి పాట పదే పదే వింటున్న అర్జున్ని కదిపింది ఆకృతి. హా అన్నాడు స్క్రీన్ మీద నుంచి చూపు తిప్పి. బావా నాకేదో తేడా కొడుతుంది అనుమానంగా అర్జున్ వైపు చూస్తూ అంది. ఏంటి ఆ చూపు? మొన్నేమో మాల్లో అలా, ఇప్పుడేమో ఇలా, రేపు ఇంకెలానో, ఎవరు ఏంటి సంగతి అని ఒక ఐబ్రో పైకి ఎగరేసింది ఆకృతి.
ఏయ్ ఏయ్ ఏంటి ఆ మాటలు, నాకేం తెలీదు, అసలు ఆ అమ్మాయి ఎవరో కూడా తెలీదు అన్నాడు క్యూట్గా. అబ్బబ్బా నాటకాలు, అమ్మాయి అంట అమ్మాయి అంది అలాగే. కళ్ళు పోతాయే దెయ్యం, నా మీద నిందలు వేస్తే అని అన్నాడు అర్జున్. అచ్చా ఇప్పుడే తేల్చేస్తా అత్తతో చెప్పి, చస్తా వేషాలు వేస్తే, అయినా అమ్మలేదుగా అన్నాడు అర్జున్. మామయ్య ఉన్నారుగా అంది ఆకృతి నవ్వుతూ. ఎవరూ లేరన్నావ్ అని అడిగాడు అర్జున్. అత్త అమ్మ లేరన్నారు అంతే, మామయ్య గురించి ఏమైనా అడిగావా నువ్వు? మళ్ళీ తానే మామయ్య అని ముందుకు నడిచింది ఆకృతి. ఏయ్ దెయ్యం ఆగవే అని వెనక నుంచి రెండు చేతులతో ఆకృతిని చుట్టేశాడు అర్జున్, వెళ్ళనివ్వకుండా ఆపుతూ. ఆమె గింజుకుంటూనే ఉంది. అతను వదల్లేదు ఆమెని. అతని చేతులు ఆమె నడుము చుట్టూ ఉన్నాయి. ఆమెకది అర్థమైంది. వెంటనే సైలెంట్ అయిపోయింది ఆకృతి. ఆకృతి కదలకపోయేసరికి ఇప్పుడు చెప్పవే, ఏం చెప్తావు డాడీకి అన్నాడు అర్జున్ నవ్వుతూ. వదులు బావా అంది వణికే గొంతుతో ఆకృతి. ఆహా, నా నుంచి తప్పించుకోవడం నీ వల్ల కాదులే గాని ఎక్స్ట్రాలు చేస్తావా ఇంకోసారి అన్నాడు అర్జున్ ఆమె భావాలు గమనించకుండా. ఊహు అని మెల్లిగా చెప్పింది ఆకృతి. ఏంటి నాకు వినిపించడం లేదు అన్నాడు ముఖం కొంచెం ముందుకు తెస్తూ. సన్నని వణుకు ఆమె శరీరానికి. చెప్పను అంది చిన్నగా. గోడ్ అని వదిలేశాడు. వెళ్తున్నా అని అక్కడి నుంచి కదిలింది ఆకృతి. అదేంటే అప్పుడే వెళ్తావా అని అడిగాడు అర్జున్. బుజ్జిగాడు లేస్తాడు అంది కుక్కపిల్ల గురించి చెప్పి వెళ్ళిపోయింది ఆకృతి. ఏంటో ఒకసారి దీనికి మెంటల్ వస్తుందేమో అనుకున్నాడు అర్జున్. ఊఫ్, ఎవరు ఈ పెన్ డ్రైవ్ పంపి ఉంటారు అర్జున్ ఆలోచిస్తున్నాడు. మాల్ దగ్గర ఒక అమ్మాయి, ఈ అమ్మాయి ఒకరేనా అనుకుని ఒకసారి మాల్లో ఏం జరిగిందో గుర్తు చేసుకున్నాడు అర్జున్. బావా మూవీకి వచ్చి ఫోన్ చూస్తున్నా అని అర్జున్ మీద అరుస్తోంది ఆకృతి. ఇంట్రెస్ట్ లేదే బదులిచ్చాడు ఆమె వైపైనా చూడకుండా. మరెందుకు వచ్చావు అని అడిగింది ఆమె. నువ్వే కదే వెళ్దాం వెళ్దామని ఎన్నిసార్లు అడిగావు గుర్తుందా? ఆమె వైపు చూశాడు అర్జున్ కోపంగా చూస్తూ. చూడు బావా ఎంత బాగుందో మూవీ, మొత్తం లవ్ స్టోరీనే అంది ఆ ఫీల్డ్లోకి వస్తూ. నువ్వు చూడవే, ఫోన్ చూసుకుంటున్నాడు అతను. మూత ముడుచుకొని ముందుకు చూసింది ఆకృతి. ఇంటర్వెల్లో బయటికి వెళ్ళి ఆకృతికి కావాల్సినవి తీసుకొచ్చాడు అర్జున్. అర్జున్కి భారంగా గడిచాయి ఆ 3 గంటల టైంలో.
ఇద్దరూ బయటకొచ్చారు. మాల్ మొత్తం తిరిగారు. నచ్చినవి తీసుకుంది ఆకృతి. బావా ఇంకో నూడిల్స్ అంది ఆమె. ఇందాకనే కదా తిన్నావు ఆశ్చర్యంగా అడిగాడు అర్జున్. నూడిల్స్ ఎప్పుడు తిన్నాను అని అంది. ఐస్ క్రీమ్ కదా అంది. సరే పదా అన్నాడు. ఆ తర్వాత ఐస్ క్రీమ్ అనింది ఆకృతి. తీసుకువచ్చాడు అర్జున్ మళ్ళీ. ఒకటి ఆకృతికిచ్చి వెళ్దామా అన్నాడు. నువ్వు పిసినారివి బావా, మరీ ఒక్కటే తెస్తావా? ఏడు మొహం పెట్టింది. ఎక్కడ దొరికావే నాకు అన్నాడు అతను. నేను దొరకలేదు, మా అమ్మకి పుట్టాను అంది నవ్వుతూ. ఏడ్చావులే అని కోపంగా ఒక చూపు చూసి అతను వెళ్ళొచ్చేస్తున్నాడు. అప్పుడే ఒక అమ్మాయి వచ్చింది అర్జున్ దగ్గరకు. ఆమె స్కార్ఫ్ కట్టుకునింది. గ్రీన్ కలర్ డ్రెస్లో ఉంది. ఆకృతి కొంత దూరంలో ఉంది. ఆ అమ్మాయి అర్జున్ చేతిలో ఉన్న ఐస్ క్రీమ్ ప్యాక్ లాక్కుంది. ఆశ్చర్యంగా చూశాడు Arjun. Hello, who are you అని అడిగాడు అతను. వెంటనే ఆ అమ్మాయి అర్జున్ చేతి మీద ముద్దు పెట్టి పరిగెత్తింది. అతని చేతికి ఆమె పెదవులకు అడ్డుతెర అలాగే ఉంది. ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూసింది. ఆమె కాటుక కళ్ళు మాత్రమే కనిపించాయి అతనికి. ఆకృతికి ఫుల్ షాక్ అసలు. అవన్నీ ఒక్కసారిగా తలుచుకుని ఆలోచిస్తున్నాడు అర్జున్. అతను నిద్రలేచి వర్కౌట్ చేసొచ్చాడు. టింగుమని వచ్చిన వాట్సాప్ నోటిఫికేషన్ మెసేజ్ని ఓపెన్ చేశాడు. హాయ్ అర్జున్ గారు, ఏదో అన్నోన్ నెంబర్ నుంచి వచ్చింది అది. మార్నింగ్ 3 AM అని ఉంది. హాయ్ అని చెప్పాడు. You know I am message చేసినాడు. యా, బట్ మీరు నాకు తెలుసు, నేను మీకు తెలియదు. వెంటనే రిప్లై వచ్చింది అటు నుంచి. Who are you అని డౌట్గా అడిగాడు అర్జున్. మీకు బిగ్ ఫ్యాన్ అన్నమాట. మెసేజ్తో పాటు కొన్ని స్మైలీ సింబల్స్ పంపించింది. మీరెవరో నాకు తెలియదు, సో మీతో చాట్ చేసే టైం ఓపిక రెండూ లేవు. మెసేజ్ పెట్టి ఫోన్ పక్కన పడేశాడు అర్జున్. కథ కొనసాగుతోంది. ఇంతకీ అర్జున్కి లెటర్స్ పంపించిన అమ్మాయి, అతన్ని మాల్లో ముద్దు పెట్టుకున్న అమ్మాయి ఒక్కరే అయి ఉంటారా? ముందే చెప్తున్నాను, హీరోయిన్ ఒక్కరు అని ఫిక్స్ అయిపోకండి. అదంతా ఇప్పుడే తెలియదు. కథ నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మీ స్నేహితులకి షేర్ చేయండి. Thank you.